విశ్వేశ్వరన్ గారు పల్మనాలజిస్ట్ డాక్టర్ మా దగ్గర twenty four hours available in our hospital అండి. సార్ పల్మనాలజీ డాక్టర్ డాక్టర్ మన ఖమ్మం పేషెంట్ ఒక పేషెంట్ ఇక్కడ ట్రీట్ చేశారు. ఒక క్రిటికల్ కండిషన్ తో వచ్చిన పేషెంట్ ని సార్ ఇక్కడ మన హాస్పిటల్లో ఒక one week
Almost twenty days.
Almost ఇరవై రోజులు మన హాస్పిటల్లో ఉండి క్లియర్ అయ్యి ఎవ్రీథింగ్ is clear అంటే అయినట్టు మంచిగా అయిపోయింది. ఆ, దాని మీద ఒక చిన్న ప్రెస్ మీట్ పెడదామని చెప్పేసి అక్కడ హైదరాబాద్ నుంచి సార్ వచ్చారు ఇక్కడ.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ విశ్వేశ్వరన్. నేను ఇప్పుడు యశోదా హాస్పిటల్ సోమాజిగూడలో consult senior consultant interventional pulmonologist అండి. సో నా నేను ఢిల్లీ సఫ్దర్జంగ్ హాస్పిటల్ నుంచి D M pulmonary and medicine and critical కేర్లో చేశాను. దాంట్లో గోల్డ్ మెడలిస్ట్. దాని తర్వాత మలేషియాలో అడ్వాన్స్ ట్రైనింగ్ కోసం వెళ్ళాను. తర్వాత ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి యశోదా హాస్పిటల్స్లో పని చేస్తున్నాను. ఇప్పుడు మన దగ్గర మిస్టర్ శ్రీనివాస్ వెంపటి గారు ఉన్నారు. సో పేషెంట్ జూలైలో మన దగ్గర వచ్చారు. వచ్చిన ఇక్కడ నుంచే ఆ, ఇక్కడ ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకున్నారు. తర్వాత కండిషన్ ఇంప్రూవ్ అవ్వట్లేదు. ఆ స్టేజ్లో చాలా సీరియస్ కండిషన్లో మన దగ్గర యశోదా హాస్పిటల్ సోమాజిగూడలో వచ్చారు. వచ్చిన తర్వాత పేషెంట్ ఇనిషియల్గా ఐసీయూలో మనం అడ్మిట్ చేశాను. చేసిన తర్వాత సిటీ స్కాన్ పేషెంట్కి అయింది. సిటీ స్కాన్లో ఒక రేర్ డయాగ్నోసిస్ వచ్చిందండి. ఆ కండిషన్ పేరు అక్యూట్ ఇంటర్స్టిషియల్ నిమోనియా అంటే చెప్తారు. ఇది ఒక వెరైటీ ఆఫ్ ఐఎల్డి. అంటే ఒక ప్రాబ్లం ఉంది లంగ్స్ లో, ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్. ఆ ప్రాబ్లంలో ఏమవుతుందంటే మన లంగ్ సైజ్ మెల్లగా మెల్లగా తగ్గుతుంది. ఇప్పుడు మా శ్రీనివాస్ సార్కు దాంట్లో ఎక్స్ట్రీమ్ సివియర్ ఫామ్ వచ్చింది. దాంట్లో ఏమైందంటే మొత్తం లంగ్స్ సైజ్ ఆల్మోస్ట్ తగ్గిపోయింది. ఆ స్టేజ్ లో మన బాడీ ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా తగ్గింది. ఇనిషియల్ గా మనం ఆక్సిజన్ లో ప్రయత్నం చేశాను, దాంట్లో మెయింటైన్ అవ్వట్లేదు. అందుకే మన పేషెంట్ వెంటిలేటర్ లో పెట్టాను. వెంటిలేటర్ పెట్టిన తర్వాత కొంచెం రోజు తర్వాత మనం మెల్లగా మెల్లగా వెంటిలేటర్ నుంచి తీసేసాం. నార్మల్ గా అట్ల వాళ్ళ పేషెంట్స్ లో మనం ఏదైనా మందులు ఇస్తే కూడా రికవరీ అవడం ఛాన్సెస్ అంటే తక్కువ ఉంటుంది, ఎందుకంటే చాలా సీరియస్ ఫామ్ లో వచ్చారు. బట్ మన దగ్గర మన లక్కీలీ మన ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత పేషెంట్ కూడా రెస్పాండ్ అయినారు. ఆ ఏఐపి ఆ వెరైటీ ఆఫ్ ఐఎల్డి నుంచి మల్- మెల్లగా మెల్లగా రికవర్ అయినా తర్వాత ఇంటికి పంపించాను. తర్వాత కూడా పేషెంట్కి ఇనిషియల్ గా ఆక్సిజన్ అవసరం పడింది. బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ మన మందులు నుంచి పేషెంట్ కూడా సరిగా ఫాలో అప్ లో వచ్చారు. దాని తర్వాత ఇప్పుడు త్రీ మంత్స్ తర్వాత ఆల్మోస్ట్ నియర్ కంప్లీట్ రికవరీ వచ్చిందండి. ఇప్పుడు పేషెంట్ అతని పని అన్ని సెల్ఫ్ గా చేసుకుంటున్నారు. ఆక్సిజన్ అవసరం ఏం ఆ, పడలేదు. సో ఇప్పుడు ఓవరాల్ గా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. సో నార్మల్ గా ఈ ఐఎల్డి పేషెంట్ అంటే సిటీ స్కాన్ మన దగ్గర యాక్సెస్ ఇప్పుడు ఉంది. బట్ ఇంతకు ముందు చాలా పేషెంట్ టీబీ ప్రకారం ట్రీట్మెంట్ చేస్తారు బయట. తర్వాత టీబీ తగ్గట్లేదంటే అప్పుడు మన దగ్గర పేషెంట్ పంపిస్తారు. అప్పుడు మన సిటీ స్కాన్ చేస్తే తెలుస్తుంది ఐఎల్డి అంటే ఒక ప్రాబ్లం ఉంది. సో ఈ దీని గుర ఈ ప్రాబ్లంలో మన సరిగా ట్రీట్మెంట్ చేయలేదంటే almost patient permanent oxygen stage లో వెళ్తారు. తర్వాత కొంచెం పేషెంట్స్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం కోసం కూడా అవసరం పడవచ్చు. బట్ పేషెంట్ మన దగ్గర రైట్ టైంలో వచ్చారు. తర్వాత మందులు కూడా మనం సరిగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ నియర్ కంప్లీట్ రికవరీ అయింది. ఇప్పుడు పేషెంట్ మంచిగా కూడా ఉన్నారు. సో ఇది ఒక చాలా రేర్ ప్రెసెంటేషన్ అండి. నార్మల్ గా అట్లా పేషెంట్ రికవరీ అయిన తర్వాత కూడా లైఫ్ లాంగ్ ఆక్సిజన్ అట్లా అవసరం పడడం ఛాన్సెస్ ఉంది. బట్ పేషెంట్ కి ఇక్కడ మంచి రికవరీ అయింది, ఇప్పుడు బాగా ఉంటారు. సో ఇప్పుడు నేను శ్రీనివాస్ వెంపటి సార్ మైక్ ఇస్తున్నాను. మన యశోద సోమాజిగూడలో అతనికి ఎట్లా ట్రీట్మెంట్ జరిగింది, ఎట్లా ఇంప్రూవ్ అయినారు, దాన్ని మిస్టర్ శ్రీనివాస్ సార్ మీకు అన్ని చెప్తారండి.
మీడియా మిత్రులందరికీ పేరు పేరున వందనాలు. నాది మరిపెడ మండలం, మహబూబాబాద్ జిల్లా. నేను జూలై ఒకటో తారీఖున యశోద హాస్పిటల్కి జాయిన్ అయినా. నాకు వచ్చిన జబ్బు ఏంటిదంటే అని అని అయితే సార్ చూసి ఇది చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది, ఐసీయూలో పెట్టాలని చెప్పేసి నాకు పది రోజుల దాకా ఐసీయూలో ఉంచారు. ఐసీయూలో ఉంచిన తర్వాత ఆక్సిజన్ తీసుకునేటప్పుడు చాలా కష్టంగా ఉందమ్మా మా వాళ్ళతో చెప్పి నాకు పైపులు వేసి మిషన్ ద్వారా ఆక్సిజన్ అందించారు. ఆ విధంగా మూడు రోజులు అందించారు. పేషెంట్ కండిషన్ చాలా కష్టంగా ఉన్నది, మిషన్ ద్వారానే ఆక్సిజన్ తీసుకోగలుగుతున్నారు. అయిన తర్వాత నాలుగో నాడు మన స్పృహలోకి వచ్చాడు, కండిషన్ మన చేతికి వచ్చేసింది అని చెప్పి ఆ ఆక్సిజన్ పైపు తీసేసి నార్మల్గా ఆక్సిజన్ పైపుల ద్వారా ఒక పాయింట్ రెండు పాయింట్లు ఆ విధంగా వైద్యం చేశారు. ఆ తర్వాత ఐదు రోజులు మంచిగా మన హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసినాక నన్ను రూమ్ షిఫ్ట్ చేశారు. రూమ్లో షిఫ్ట్ చేసిన తర్వాత ఐదు రోజుల పాటు ఉంచుకున్నారు. ఉంచుకున్న తర్వాత కండిషన్ మంచిగానే ఉన్నదమ్మా, మళ్ళీ పదిహేను రోజులు రమ్మన్నా అని చెప్పేశారు. నేను హాస్పిటల్లో పది రోజులు ఉన్నంత టైంలో విశ్వేశ్వరం గారు ప్రతి ఒక్క గంటకి ప్రతి ఒక్క రెండు గంటలకి సారు వచ్చి చూసేవాళ్ళు, పేషెంట్ కండిషన్ ఎలా ఉన్నది, ఆక్సిజన్ ఎలా తీసుకోగలుగుతున్నాడు అని చెప్పేసి సారు ఉదయం ఐదు గంటల నుంచి మొదలు పెడితే నైట్ పదింటి దాకా నా గురించి ఆలోచించేవాడు.
కొంతమంది అంటారు డాక్టర్లు డబ్బులు తీసుకొని వైద్యం చేయలేదు అంటారు. అది తప్పుడు ఆలోచన. నాకు వచ్చిన కండిషన్కి ఆ సార్ చేసిన వైద్యానికి భగవంతుడు ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు. నాకు విశ్వేశ్వర్ సారే భగవంతుడు. ఆ విధంగా నన్ను వైద్యం చేసి ఈ స్టేజ్కి తీసుకొచ్చిండు. ఇప్పుడు మూడు నెలలు అయింది సార్. నేను ఇప్పుడు ఆక్సిజన్ లేకుండా నడవగలుగుతా, మంచిగా మాట్లాడగలుగుతా, ఆహారం కూడా తీసుకోగలుగుతున్నా. ఆ వైద్యం చేసిన డాక్టర్కి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి. Thank you sir.